gangamma jathara శుభాకాంక్షలు. ఈరోజు నిన్న gangamma jathara శుభాకాంక్షలు తరపున నిన్న అంబలి పోసి గంగమ్మ కుంభం వేసి నిన్న జరిగినది. ఈరోజు బుధవారం అనేది ఈరోజుగా ఈరోజు మా మధ్యాహ్నము అన్నదానం ఉంటుంది. సాయంకాలం ఈవినింగ్ 6 గంటలకి అమ్మవారి ఊరేగింపు అతి వైభవంగా జరుగుతుంది. అందరూ వచ్చి పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాను. అమ్మవారి ఆశీస్సు తీర్థాలు పొందాలని కోరుతున్నాను. ఈ 24వ సంవత్సరంగా పడుతున్నాము. 24 సంవత్సరాలుగా అమ్మవారి విశేషాలు ఏమంటే, ఇప్పుడు బిడ్డలు కలగిన వాళ్ళకి, పెళ్ళి కాని వాళ్ళకి వేడుకునే అందరికీ బాగా జరుగుతూ ఉంది. ఆమె ఆశీస్సులు ఇంకా అందరికీ పొందాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు 5 గంటలకి ఓం శక్తి భక్తులందరూ శూలం, కొక్కిలు, ఆటోలు లాగడం జరుగుతుంది. అట్లే గంగమ్మ దాంట్లో పాల్గొని వాళ్ళందరూ భక్తులు అందరూ పాల్గొని ఊరేగింపు జరుగుతుంది తెలియజేసుకుంటాను. సాయంకాలం 6 గంటలకు పూజ, అదే నిమజ్జనం స్టార్ట్ అవుతుంది. 6 గంటల నుంచి మళ్ళా ఇక్కడి నుంచి మన సంతపేట దొంగలబావి వీధి వరకు ఊరేగింపు ఉంటుంది. ఆడాడ రోడ్ల పూజలు, అన్ని అన్నదానాలు ఇదంతా జరుగుతుంది.